దీన్ని కాపాడుతామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నారు కానీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఏ విధమైనటువంటి పద్ధతులు వ్యవహరించిందో ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పద్ధతులు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వ్యవహరిస్తూ ఉన్నది విశాఖ స్టీల్ ప్లాంట్ ఆస్తులు అది హైదరాబాద్ మార్కెట్ యార్డ్ కానీ చెన్నై మార్కెటింగ్ యార్డ్ కానీ అట్లాగే ఇతర ఆస్తులు కానీ ఆస్తులు అమ్మి స్టీల్ ప్లాంట్ని కాపాడుతాం అనేటువంటి వంకతో కానీ దేశంలో ఇంతవరకు ఇప్పుడు కూడా ఏ పరిశ్రమలో కూడా ఆస్తులు అమ్మకం ప్రారంభించిన తర్వాత అది చివరిదాకా ఆస్తులు అమ్మడమే తప్ప దాన్ని కాపాడిన సందర్భం లేదు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అందుకని ఆస్తులు అమ్మడం ముందు ఆపండి స్టీల్ ప్లాంట్ వ్యతిరేక చర్యలని ముందు ఆపండి బీజేపీ ప్రభుత్వం డ్రామాలు చేయొద్దు నిన్ననే స్టీల్ శాఖ మంత్రికి మెమ్రాను ఇచ్చారు పురంధరేశ్వర గారు ప్రధానమంత్రి గారికి ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాను ప్రధానమంత్రిని గలవడం ఆయన పెద్ద కష్టమైనటువంటి పని కాదు కానీ సమాధానం చెప్పాలి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎల్ఓసి పెండింగ్ ఉంది ఎల్ఓసీని ఆమోదిస్తే ఆటోమేటిక్గా బ్యాంకులు రుణాలు ఇస్తాయి బ్యాంకులు రుణాలు ఇవ్వలేదని పేరు చెప్పి అలాగే ముడిసరుకు కొనుక్కోవడానికి నిర్వహణ ఏం లేదని వంక చెప్పి ఈరోజు జందాలతో తప్పుడు ఒప్పందం చేశారు ఇప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగిస్తూ ఉన్నారు అందుకని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు ఏమీ లేదు డ్రామా మాత్రమే మార్పు నేరుగా ఇది వరకు మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తాం అని నిన్న మెమరాని ఇచ్చిన వాళ్ళందరూ మాట్లాడిన వాళ్ళు మీ క్లిప్పింగ్స్ చూస్తే అన్నీ అర్థమవుతాయి మాధవ్ దగ్గర నుంచి అందరూ కూడా మా విధానం ప్రైవేటీకరణ మేము వైజాగ్ స్టీల్ ప్లాంట్తో సహా అన్ని ప్రైవేట్ చేస్తామని వారి ఇప్పుడు ఆ మాట నేరుగా మాట్లాడకుండా కిషన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రైవేట్ చేయం అంటే తర్వాత చేస్తాం ఇటువంటి పద్ధతుల్లో బీజేపీ నాటకాలు ఆడుతుంది డ్రామాలు ఆడుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం దీన్ని ఎటువంటి పరిస్థితులు అంగీకరించరు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీ వైఖరి మార్చుకొని విశాఖ స్టీల్ ప్లాంటు రక్షణ కోసం మీరేమి అదనంగా సెయిల్ని సెయిల్లో కలపడం విలీనం చేయడాన్ని ఎవరు అడ్డుకోవడం మీరు అంటే విలీనం చేయండి విలీనం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో బోర్డులు ఆమోదించాలి అది ఇరవై నాలుగు గంటల్లో బోర్డు మీటింగ్లు జరపచ్చు బోర్డులు ఆమోదం అయిన తర్వాత మినిస్ట్రీ క్యాబినెట్ ఆమోదం తీసుకోవాలి ఇవన్నీ కూడా మీరు చేయాలనుకుంటే వారం పది రోజుల్లోనే చేయి కలరు కానీ మీరు కావాలని ఇప్పటివరకు అటువంటి చర్యలు చేపట్టడం లేదు రాష్ట్రం కేంద్రం కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ ప్రభుత్వాలు రాగానే చేశారు ఇంత అత్యంత ప్రయారిటీగా ఉండి తేలిగ్గా చేయగలిగినటువంటిది మీరు అదనంగా డబ్బులు ఏం పెట్టక్కర్లా విలీనం చేస్తే మనకు సొంత గనులు ఎలాగా మీరు ఇవ్వడం వల్ల సెయిల్కి రెండు వందల సంవత్సరాలకు సరిపడా సొంత గనులు ఉన్నాయి అందువల్ల గనులు ఇస్తే మనకు దేశంలో అందరికంటే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా నడపగలం కానీ మీరు ఏం చేస్తున్నారు ఉత్పత్తిని తగ్గించారు గత సంవత్సరం ఉత్పత్తిని తగ్గించి నలభై శాతం పైగా బ్లాస్ట్ ఫర్నిష్ మూడ్ని ఓ పద్నాలుగు మాసాలు పూర్తిగా మూసేసి నాలుగు వేల కోట్ల నష్టం రప్పించారు ఈ సంవత్సరం కూడా అదే పనిచేస్తున్నారు ఈ విధంగా చేసి సెయిల్ కూడా మేము దీంట్లో మెచ్చ చేసుకోము ఇంత నష్టాల్లో ఉన్నది అని ఏదో వంక చెప్పి మళ్ళీ దీన్ని వెనక నెట్టాలనేటువంటి కుట్ర తప్ప ఇంకొకటి కాదు అందుకని ఇట్లాంటి కుట్రలు చేయొద్దు నిజంగా నిజాయితీగా పనిచేయండి నిజాయితీగా మెజ్జర్ చేయండి నిజాయితీగా దానికి కావాల్సిన నిర్వహణ వ్యయానికి ఆమోదించండి బ్యాంకుల దగ్గర తక్షణం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది జందాలతో తీసిన తప్పుడు ఒప్పందాన్ని రద్దు చేయాలి జిందాలు నాసిరకం అత్యంత లోయస్ట్ క్వాలిటీ ఎందుకంటే ఉత్పత్తి రాకూడదు ఉన్నది క్వాలిటీ దేశంలోనే మనకు నంబర్ వన్ అనే క్వాలిటీలో ఉంది అందుకని ఆ క్వాలిటీ పేరును చెడగొట్టాలి అందుకని ఇక్కడ దగ్గరుండి జిందాల్ ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి పార్టీ అదాని ఇంట్రెస్ట్గా ఉన్న పార్టీ అందుకనే గంగవరం పోర్ట్ నుంచి ముప్పై ఆరు రోజులు మనకి సరుకు రాకుండా చేసి అదాని అదానీ కూడా కావాలని కాబట్టి ఈ ప్రైవేట్ యాజమానులు అందరూ ముఖ్యంగా జిందాల్ అదాని ఇద్దరు కేంద్ర ప్రభుత్వంతో ఈరోజు ఇద్దరు కుమ్మక్కయ్యే విశాఖ స్టీల్ ప్లాంట్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు ముందు విశాఖ స్టీల్ ప్లాంట్కి హాని చేసేటువంటి పనులు ఆపాల విరమించుకోవాలి విశాఖ వ్యతిరేకమైనటువంటి చర్యలని నిలుపుదల చేయాలి అమ్మకాలు అనేటువంటిది ఆపాలి ఆ విధంగా ఉత్పత్తిని పూర్తి సామర్థ్యంతో నడపాలి నూట ఇరవై పర్సెంట్ కూడా కొన్ని డిపార్ట్మెంట్ తీసిన శక్తి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది బ్లాస్ పనిస్ నూట పది నూట ఇరవై పర్సెంట్ దాకా ఉత్పత్తి సాధించింది